మా ఆయనకు మళ్ళీ పెళ్ళి. ఇది నిన్నటి నుంచి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుందండి. ఇద్దరు భార్యలు మూడో పెళ్లి చేస్తున్నారు ఈయనకి. భర్త పెళ్లికి ఇద్దరు భార్యల పేరు రూపొందించినటువంటి ఫ్లెక్సీ ఇది. పాడేరు. భర్త రెండో పెళ్లి చేసుకుంటేనే మొదటి భార్య క్షణం ఆలోచించకుండా కేసు పెట్టేసే ఈ రోజుల్లో ఇప్పటికే ఇద్దరిని వివాహం చేసుకున్నటువంటి వ్యక్తికి అతడి భార్యలే మూడో వివాహం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గుల్లెలు పంచాయతీ కించూరు గ్రామంలో 25న పెళ్లి జరిగింది. మారుమూల ప్రాంతం కావడంతో విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కించూరుకు చెందినటువంటి సాగేని పండన్నకు పార్వతమ్మతో మొదటి వివాహం జరిగింది. ఆమె పిల్లలకు పుట్టకపోవడంతో కొన్నాళ్లకు అప్పలమ్మ అనే మహిళతో రెండో వివాహం చేసుకున్నాడు. ఆమెకు ఓ కుమారుడు కలిగాడు. అయినా పండన్న జీమాడుగుల మండలం కిల్లంకోట పంచాయతీ బంద వీధి గ్రామానికి చెందినటువంటి లక్ష్మీ అలియాజ్ లావ్యతో మనసు పడ్డాడు. ఈ విషయాన్ని ఇద్దరు భార్యలతో చెప్పి ఆమెను మూడో వివాహం చేసుకునేందుకు కూడా ఒప్పించాడు. దీంతో ఇద్దరు భార్యలు భర్త మూడో వివాహానికి ఏర్పాట్లు చేశారు. పెళ్ళైనటువంటి ఆహ్వాన పత్రికలు కూడా ముద్రించి పెద్ద ఎత్తున జూన్ 20న ఘనంగా వివాహం జరిపించి విందు భోజనం ఏర్పాటు చేశారు. దానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీ సాగేని వారి పరిశుద్ధ వివాహం అంటూ కూడా యెహోవా వలన కలిగినటువంటి కార్యము, పండన్న వెడ్స్ లావ్య. ఇక్కడ ఆహ్వానించిన వాళ్ళు ఎవరు? సాగేవి పార్వతమ్మ, సాగేవి అప్పలమ్మ. అంటే ఇద్దరు భార్యలు వాళ్ళ ఫోటోలతో మూడో భార్యని చేస్తున్నారు. ఇది ఒక విచిత్రమైనటువంటి ఘటన. ఇంకా ఎన్నెన్ని అరాచకాలు మన దేశంలో చూడాల్సి వస్తుందో. ఎందుకంటే పాశ్చాత్య సంస్కృతి ఓవైపు పెద్ద ఎత్తున మన దేశం మీద దాడి చేస్తున్నటువంటి క్రమంలో ఇంత మారుమూల ప్రాంతంలో కూడా ఇద్దరు భార్యలు మూడో భార్యని చేస్తున్నారంటే సమాజం తలదించుకోవాలా, లేదంటే వాళ్ళ ఓపెన్కి బోల్డ్నెస్కి హ్యాట్సాఫ్ చెప్పాలో అర్థం కావట్లేదు. వాస్తవానికి కూడా ఇది ఒక విచిత్రమైనటువంటి ఘటన. సోషల్ మీడియాలో నిన్నటి నుంచి దాని మీద మీమ్స్, అట్లాగే ఇది ట్రోల్స్ ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.